జూలై 4న దక్షిణం వైపుకి బుధుడు. ఈ 5 రాశుల వారికి డబ్బే డబ్బు. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే బుధుడు తన దిశని జూలై 4న మార్చుకుంటాడు. దృక్ పంచాంగం ప్రకారం బుధుడు శుక్రవారం ఉదయం 9:03 ఉత్తరం నుంచి దక్షిణంలోకి తిరుగుతాడు. దీనివల్ల వృషభ రాశి వారికి శుభ ఫలితాలు ఉండబోతున్నాయి. ఈ రాశి వారు ప్రమోషన్లని పొందుతారు. ఉద్యోగంలో ట్రాన్స్ఫర్లు కూడా ఉండవచ్చు. బిజినెస్ చేసే వారికి కొత్త క్లయింట్లు వస్తారు. బంధం కూడా దృఢంగా ఉంటుంది. అలాగే కర్కటక రాశి వారికి టెన్షన్లు తొలగిపోతాయి. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. పని ప్రదేశంలో సక్సెస్ ని అందుకుంటారు. ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో కూడా సక్సెస్ ఉంటుంది. బుధుడి మార్పు వల్ల పాత ఇన్వెస్ట్మెంట్ల వల్ల ఎక్కువ లాభం వస్తుంది. కొత్త పనులన్నీ ప్రారంభించడానికి ఇది మంచి సమయం. ఇంకా కన్యా రాశి వారికి ఇది మంచి సమయం. చాలా కాలంగా ఆగిపోయిన కెరీర్ మళ్ళీ ప్రారంభమవుతుంది. పెట్టుబడులతో లాభాలు వస్తాయి. ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరంగా ఇది కలిసి వస్తుంది. ఎప్పటి నుంచో మీ దగ్గరికి రాని ధనం ఈ సమయంలో వస్తుంది. ఒత్తిడి తొలగిపోతుంది. సంతోషంగా ఉంటారు. ఇక చివరగా మకర రాశి. ఈ రాశి వారు కొత్త బాధ్యతల్ని చేపడతారు. కొత్త ప్రాజెక్టులని మొదలు పెడతారు. టెక్నికల్ లేదా కమ్యూనికేషన్ ఫీల్డ్ లో ఉన్న వారికి ఈ సమయం బాగుంటుంది. మానసిక ప్రశాంతతని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.